అందరికీ నమస్కారం అండి. G+1 independent house entrance car parking అయితే చూస్తున్నారు మీరు. చాలామంది అయితే మాకు ఫోన్ చేసినప్పుడు కార్ పార్కింగ్ ఉండాలండి అని అడుగుతున్నారండి. వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ అన్నమాట ఇది. రెండు కార్లు అయితే పెట్టుకోవచ్చు పక్క పక్కనే. ఈశాన్యం వలన బోర్ అయితే ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో G+1 independent house అయితే సేలుకుంది. వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అన్ని వస్తువులు ఉన్నాయండి. కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. కింద ఉత్తరం ఫేసింగ్ వస్తుంది మెయిన్ డోరు, పైన వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన జిప్సమ్ సీలింగ్, అలాగే వుడ్ వర్క్స్, కింద ఫ్లోరింగ్ అంతా వచ్చి మార్బుల్ అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకేషను విజయవాడ. ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్ముతున్నారు. అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. కింద కామన్ బాత్రూమ్ అండి ఇది. కింద వచ్చేసి సింగిల్ బెడ్రూమే ఉంటుంది. ఒకసారి నేను ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తాను. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అన్ని మార్బుల్, గ్రానైట్, పక్కన స్టీల్ రైలింగ్ అయితే ఉంది. చుట్టూ మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయండి. మంచి క్లాస్ ఏరియాలోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషను. పైన ఉత్తరం డోర్ ఉంది చూస్తున్నారు మీరు. తూర్పు కూడా గుమ్మం ఉంటుంది మెయిన్ డోరు. ఎంత హాల్ ఏరియా అండి. మొత్తం 104 గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్ముతున్నారు. ఇక్కడ టీవీ యూనిట్ కబోర్డ్ అయితే వస్తుంది. వర్క్ అయితే చేస్తున్నారు. ఈ బాక్సులన్నీ కూడా కబోర్డుకు సంబంధించిందే. ఇదంతా వచ్చేసి మనకి హాలు, కిచెన్ మొత్తం అన్నీ కూడా కలిపి ఉన్నాయండి. మొత్తం 104 గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. G+1 ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ అయితే కనుక పడమర ఫేసింగ్ వస్తుంది. మెయిన్ డోర్ వచ్చి ఉత్తరం వస్తుంది. తూర్పు కూడా ఒక గుమ్మం ఉంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. 104 గజాలండి. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్, మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ సింగ్నగర్ అండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం 104 గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా SBI nationalised బ్యాంక్లో లోన్ వస్తుందండి. లోన్ కూడా మేమే దగ్గర ఉండి చేపిస్తాము. ఇది పైన సీలింగ్ చూస్తున్నారు మీరు. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. రెడీ టు మూవ్ హౌస్ ఇది. మొత్తం విండో ఫ్రేమ్స్ అలాగే డోర్ ఫ్రేమ్స్ అన్నీ కూడా గ్రానైట్ అయితే ఇచ్చారు. ఇది బయట సిట్ అవుట్ అయితే ఉంది కొంచెం. మొత్తం 104 గజాల హౌస్. కాస్ట్ అయితే గనక 1,06,00,000 అండి. 1,06,00,000 అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి ఫోన్ చేసి చూడండి. Thank you.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.